హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Illu Illalu Pillalu సీరియల్ నేటి ఎపిసోడ్ ఉత్కంఠగా సాగింది. నర్మద సేనాపతి ఆస్తులు జప్తు చేయడంతో అతను కోపంతో రగిలిపోయాడు. అర్ధరాత్రి రామరాజు ఇంటిపై రచ్చ చేస్తూ ప్రాణహాని కలిగించే బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ ఘటనతో కుటుంబంలో కలకలం రేగింది. Illu Illalu Pillalu సీరియల్ today ఎపిసోడ్లో భద్రావతి, సేనాపతులకు చెందిన ఇల్లీగల్ ఆస్తులు అన్నింటినీ నర్మదా జప్తు చేస్తుంది. దీంతో వారు ఇద్దరు చాలా కోపంగా ఉంటారు. మీ మామయ్య చెప్పడం వల్లే నువ్వు ఇలా చేస్తున్నావ్ అంటూ నర్మదా మీదకు సేనాపతి వస్తాడు. వెంటనే పోలీసులు అతడిని అడ్డుకుంటారు. మీ మామని చూసే కదా రెచ్చిపోతున్నావ్, నిన్ను వదలనే అంటూ సేనాపతి అరుస్తాడు. దాంతో పోలీసులు అతని దూరంగా తీసుకెళ్తారు. భద్రావతి నర్మదని కోపంగా చూస్తూ నిలబడిపోతుంది. ఇక్కడ నుంచి సీన్ ఇడ్లీ బాబాయ్ ఇంటికి మారిపోతుంది. ఇడ్లీ బాబాయి, భాగ్యం నిద్రపోతూ ఉండగా శ్రీవల్లి వచ్చి తలుపు కొడుతుంది. వారు తలుపు తీసేసరికి శ్రీవల్లి చేతిలో పూలదండలు కనిపిస్తాయి. అదేంటని అడిగితే నాకు పెళ్లి చేశారు కదా, అందుకే సన్మానం చేద్దామని వచ్చా అని చెబుతుంది శ్రీవల్లి. తల్లిదండ్రులు ఇద్దరికీ దండలేస్తుంది. అలా దండలు వేశాక నాకు రాయబారం బాధ్యతలు అప్పగించారు. ఆ బండోడు పూటకోసారి అమూల్యని తీసుకురా అంటూ నన్ను చంపుతున్నాడు. నేను ఆ బండోడితో మాట్లాడుతున్నట్టు మా ఇంట్లో ఎవరైనా చూస్తే నన్ను చంపేస్తారు అంటూ శ్రీవల్లి అమ్మానాన్నలపై సీరియస్ అవుతుంది. ఇక అర్ధరాత్రి సేనాపతి ఫుల్లుగా తాగేసి రామరాజు ఇంటి మీదకి వస్తాడు. బయట నిల్చుని రామరాజు బయటికి రారా అంటూ అరుస్తాడు. వేదవతి కోడళ్ళు, కూతురు బయటకు వచ్చి చూస్తారు. తర్వాత కొడుకులు కూడా వస్తారు. రామరాజు మాత్రం బయటికి రాడు. దీంతో సేనాపతి వాడిని బయటికి రమ్మని చెప్పండ్రా అని అరుస్తాడు. అప్పుడు ధీరజ్, సాగర్, చందు సీరియస్గా గొడవకు పెళ్లేందుకు సిద్ధమవుతారు. అప్పుడు వేదవతి వారిని ఆపేస్తుంది. మీ నాన్న ఇంట్లో లేనప్పుడు గొడవలు జరిగితే ఆయన తట్టుకోలేరు అని కొడుకులకు చెబుతుంది వేదవతి. సేనాపతి మాత్రం తాగి నోటికి వచ్చిందల్లా వాగుతూ ఉంటాడు. రామరాజు గాజులు తొడుక్కుని ఇంట్లో కూర్చున్నాడా అంటూ అరుస్తాడు. వేదవతి కొడుకుల్ని, కోడళ్లని ఇంట్లో పెట్టి గేటు వేసి తాను మాత్రమే బయటికి వస్తుంది. ఎవరినీ బయటికి రావద్దని చెబుతుంది. సేనాపతితో మేము మీ జోలికి రాలేదు. తాగి మా ఇంటిమీద ఎందుకు గొడవకు వస్తున్నావు? నీకు పనిపాట లేదా అని అడుగుతుంది. అప్పుడు సేనాపతి మరి మీ రెండో కోడలితో మా ప్రాపర్టీని జప్తు ఎందుకు చేయించారని ప్రశ్నిస్తాడు. దీంతో అందరూ నర్మదని చూస్తూ షాక్ అవుతారు. అప్పుడు నర్మదా బయటికి వచ్చి మీరు ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేశారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి సబ్ రిజిస్టర్గా నేను నా పని చేశాను. అది పూర్తిగా నా డ్యూటీ. మీకు ఏమైనా మాట్లాడాల్సి వస్తుంటే ఆఫీస్కి వచ్చి కలవండి. అంతే తప్ప ఇలా ఇంటికి వచ్చి గొడవ చేయకండి అని చెబుతుంది. అప్పుడు సేనాపతి ఆ కూలోడు రామరాజు డైరెక్ట్గా నాతో పెట్టుకోలేకే నీ ఉద్యోగం అడ్డుపెట్టుకుని ఆడుతున్నాడు అని తిడతాడు. రామరాజుని సిగ్గులేనివాడు అని పిలుస్తాడు. దీంతో నర్మదకి కోపం వస్తుంది. మామయ్య గారికి ఈ విషయంతో ఎలాంటి సంబంధం లేదు అని చెబుతుంది. అయినా కూడా సేనాపతి వినకుండా నా చెల్లిని మాయమాటలు చెప్పి తీసుకెళ్లాడు. వాడి కొడుకు నా కూతుర్ని తీసుకెళ్లాడు. వాడిని వదిలిపెట్టను, అలాగే నిన్ను కూడా వదిలిపెట్టను అంటూ నర్మదకి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు.
సేనాపతి కూతురైన ప్రేమను తిడుతాడు ధీరజ్. మీ నాన్నకు బుద్ధి ఉందా, ఇలా ఆడవాళ్ల మీదకు గొడవకు రావచ్చా అంటాడు. ప్రేమ వదిలేయమని చెప్పినా ధీరజ్ ఊరుకోడు. మీ వాళ్లని వెనకేసుకుని వస్తావని మళ్లీ తిడతాడు. మీ వైపు తప్పు పెట్టుకుని ఎదుటివాళ్ల మీదకు వెళ్లడం మీ రక్తంలోనే ఉంది కదా అని అంటాడు. దాంతో ప్రేమకు చాలా కోపం వస్తుంది. ధీరజ్ చేయి కొరికేస్తుంది. దీంతో ధీరజ్ అరిచి గొడవ పడతాడు. కానీ ప్రేమ ఏమాత్రం తగ్గకుండా దెబ్బలేస్తుంది. దీనికి దూరంగా ఉంటే మంచిది అనుకుని వెళ్ళిపోతాడు ధీరజ్. వేదవతి సేనాపతి చేసిన గొడవను తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. దీంతో ఎపిసోడ్ ముగిసిపోతుంది. మొత్తం మీద నేటి Illu Illalu Pillalu ఎపిసోడ్ ఎంతో నాటకీయంగా ముగిసింది. సేనాపతి ఆగ్రహం, రామరాజుపై బెదిరింపులు, నర్మదపై నిందలు వంటి పరిణామాలు తర్వాత ఏం జరుగుతుందో అనే ఆసక్తిని పెంచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.